Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో గ్రూప్ ఫోర్కి సంబంధించి మరి మనకు వన్ is to three మరి లిస్ట్ ఎప్పుడు రాబోతుంది, సో అలాగే జూనియర్ లెక్చరర్కి సంబంధించి JL సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్టు మరి ఎప్పుడు ఇస్తారు, సో చాలా మంది ఆస్పిరెంట్స్ సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా మంది ఏ వీడియో చేసినా కానీ మరి కామెంట్ చేసి అడుగుతా ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మీకోసం ఇందులో తీసుకొచ్చాను. అంటే సో వాళ్ళు ఏం చెప్తున్నారు, సో అవతల వైపున మనకు tspsc ఏం చెప్పింది ఏంటి, నేను వాళ్ళకి ఈరోజు కాల్ చేయడం జరిగింది. సో ఫోన్లో ఎలాంటి సంభాషణ జరిగింది సో అది చూద్దామండి ఖచ్చితంగా. సో వీలైనంత త్వరగా ఇస్తామని చెప్పేసి tspsc అయితే చెప్తా ఉంది. సో కొనసాగుతున్నటువంటి ప్రక్రియ. సో ఇక ముఖ్యంగా డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే గనక ఎస్ రైట్, గ్రూప్ ఫోర్ కి సంబంధించి సో వన్ is to three అనేది సో ఇప్పుడు మనకు మరి ప్రధానంగా ఎదురు చూస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. సో ఎందుకు అని అంటే సో మనకు దీంట్లో గనక సో మన యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఉంటే గనక సో మనకి ఇక safe zone, so next document verification కి సో డీవీకి అయితే మనము వెళ్ళవచ్చు అన్నమాట. సో ఇక్కడ గనక ఒకవేళ మన యొక్క హాల్ టికెట్ నెంబర్ లేకపోతే గనక సో ఇన్ని రోజులు శ్రమించినటువంటి మరి కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. సో ఇక్కడ మనము సెలెక్షన్ అవుతామా లేదా అనేది సో చాలా మందిలో ఉన్నటువంటి డౌట్ అన్నమాట. సో ఎట్టి పరిస్థితిలో వన్ is to three అయితే ఉండాలి, నేను వాళ్ళ యొక్క లిస్ట్ లో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. సో ఇప్పుడు నేను దీనిపైన నేను TSPSC సంప్రదించడం అయితే జరిగిందనమాట. సో వాళ్ళని అడిగినటువంటి విషయం ఏంటంటే సో మాకు గ్రూప్ ఫోర్ కి సంబంధించి సో ఎప్పుడు ఇస్తారు సార్ మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ లిస్టు అంటే గనక సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొంత ఆ దీనికి సంబంధించి కొంత ప్రాసెస్ అయితే చేస్తా ఉన్నాము, ప్రాసెస్ జరుగుతూ ఉంది, కొంచెం వర్క్ పెండింగ్ వర్క్ అనేది ఉన్నది. సో అది కంప్లీట్ కాగానే మేము ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో నేను మళ్ళీ అడిగాను, సో ఇస్తాము అంటే గనక ఎప్పుడు ఇస్తారు, ఈ మంత్లో ఇస్తారా, మేలో ఇస్తారా, లేకపోతే మరి ఎప్పుడు ఇస్తారు చెప్పండి అని చెప్పేసి అడిగాను. సో వాళ్ళు దానికి చెప్పినటువంటి సమాధానం ఏమంటే సో ఈ వన్ is to త్రీకి ఒక పోస్ట్కి ముగ్గురికి చొప్పున పిలిచేటటువంటి మరి ఏదైతే ఉందో ఆ యొక్క లిస్ట్ అనేది ఫైనల్ గా ఫినిషింగ్ టచ్ అయితే వచ్చిందనమాట. సో దానిని కంప్లీట్ చేయగానే ఖచ్చితంగా లిస్ట్ అనేది ఇచ్చేటందుకు మరి అధికారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. tspsc ఆ విధంగా మరి కసరత్తు అయితే చేస్తుంది అన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో అది ఎప్పుడైనా రావచ్చు ఖచ్చితంగా. సో ఈ మంత్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే maybe may or not be, so ఏదైనా కావచ్చు. సో ఓకేనా. సో నేను ఇది అని క్లారిటీగా చెప్పలేను. సో ఏంటంటే వాళ్ళు చెప్పిందే మీకు చెప్పగలను. సో నేను అనవసరమైనది చెప్పే ప్రయత్నం అయితే నేను చేయట్లేదు ఇక్కడ, ఓకేనా. సో ప్రాసెస్ అయితే జరుగుతూ ఉన్నది, మీరు ఒకటే గుర్తు చేసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి.
ప్రాసెస్ జరుగుతుంది. సో అది కంప్లీట్ కాగానే మనకు ఈ లిస్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. అయితే ఇప్పుడు మనకు ఒకవేళ ఈ లిస్ట్ మంత్ ఎండింగ్ లోపు ఇచ్చి సో మనకు డివి అనేది ఎప్పుడు కండక్ట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఇంకా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది దానికి ఇప్పుడు షెడ్యూల్ కూడా దొరకదు, ఎందుకంటే టెట్ షెడ్యూల్ ఎగ్జామ్స్ నడుస్తా ఉన్నాయి, తర్వాత గ్రూప్ వన్ ఉంది, తర్వాత హాస్టల్ వార్డెన్ ఉంది, తర్వాత డిఓ ఎగ్జామ్స్ ఉన్నాయి, అన్ని పరీక్షలు ఉన్నాయి కాబట్టి సో సో మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి పిలవచ్చు, పిలవకపోయినా నో ప్రాబ్లం, కొంచెం లేట్గా చేసినా పర్లేదు అంటున్నారు అభ్యర్థులు అయితే కొంతమంది. మరి కొంతమంది ఏమో మధ్య మధ్యలో ఒక రెండు మూడు రోజులు దొరుకుతున్నాయి కాబట్టి సో ఆ రో ఆ యొక్క రోజులలో మరి మరి ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి మరి కొంతమంది వాదన. సో ఇంకొక కొంతమంది ఏమంటున్నారంటే సో స్పోర్ట్స్ స్పోర్ట్స్ క్యాండిడేట్స్ కి సంబంధించినటువంటి సో ఏదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉందో సో దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేశారు, ఇక మళ్ళీ దీనిపైన ఎలాంటి మూమెంట్ లేదు, సో అంత మరి అంత చల్లబడిపోయింది అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా సరే tspsc ఖచ్చితంగా త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే సో అంటే మనకు లిస్ట్ అయితే ఇవ్వబోతుంది అనమాట. ఇక నెక్స్ట్ చూసినాను, నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే కనుక జూనియర్ లెక్చరర్ GRL కి సంబంధించి కూడా నేను అడిగాను. సో ఇది ఎప్పుడు వస్తుంది సార్ ఏంటని చెప్పేసి, సో అది దీనిది కూడా ప్రాసెస్ అవుతుంది సార్ ఇస్తామంటున్నారు. సో నేను ఒకటే చెప్తున్నాను, నిరుద్యోగులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సో ఒక జాబ్ మీద ఆశ పెట్టుకొని మరొక మరి జాబ్ కి ప్రిపేర్ అవ్వాలంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు కాబట్టి సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మరి JL కి సంబంధించి ఇస్తే గనక సో ఇందులో వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని సో మాకు జాబ్ వస్తుందా రాదా అనేటటువంటి అనాలిసిస్ చేసుకొని సో నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ సో వీటికి ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సో ఖచ్చితంగా మరి తొందరగా ఇవ్వండి సార్ అని చెప్పేసి కూడా నేను కోరడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఫోన్ సంభాషణ అనేది సో మనం ఈ వీడియోలో ఇవ్వట్లేదండి. సో కింద డిస్క్రిప్షన్ లో మరొక వీడియో ఇచ్చాను. సో వీడియో లింక్ ఇంకా వేరేది ఉంది డిస్క్రిప్షన్ లో, ఆ యొక్క వీడియోలో మీరు వినే ప్రయత్నం అయితే చేయండి మీకు. ఎందుకంటే మరి అది ఏమో సమ్ టెక్నికల్ ప్రాబ్లం ఉంది. సో మనలో మన దాంట్లో అది అప్లోడ్ చేయాలంటే గనక మరి మరి అప్లోడ్ కావడం లేదు కాబట్టి సో మరొక వీడియో అది కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అది కూడా మన ఛానల్ సెకండ్ ఛానల్. సో దాన్ని కూడా ఫాలో అయ్యే ప్రయత్నం అయితే చేయండి అనమాట. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో మనకు జే GRL కానీ సో అటు మనకు group 4 కి సంబంధించి వన్ is to three కానీ సో మనకు త్వరగా రావాలని మనం కూడా కోరుకుందాం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.